ఫిబ్రవరి పదిహేనున నిర్వహించే సంత్ సేవాలాల్ జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర గోర్సేన ఉపాధ్యక్షురాలు Deepthi Rathod అన్నారు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లకు నేడు సంత్ సేవాలాల్ జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంత్ సేవాలాల్ బంజారులకు ఆరాధ్య దైవమని, మార్గదర్శకుడని కొనియాడారు. గత ప్రభుత్వాలకు ఎన్నో మార్లు విన్నవించినా కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అధికార ప్రకటన చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. లేని పక్షంలో గోర్సేన పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో గోర్సేన కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
एकच सेना, एकच सेना, एकच लाल, एकच लाल। गोर के सम्मान में, गोर के सम्मान में।
Deepthi Rathod. Sevalal Maharaj was an Indian social religious reformer, community leader. He is recognized as a social spiritual guru of Banjara community. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ను కలిసి తెలంగాణలో పద్ నలభై నుండి యాభై లక్షల జనాభా కలిగి ఉన్న గోర్ సమాజ్ ఆరాధ్య దైవమైన క్రాంతికారి సేవాలాల్ మహారాజ్ జయంతిని ఫిబ్రవరి పదిహేను నాడు సెలవు దినంగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ని తలుచుకోకుండా మేము ఈ రోజు వరకు ఏ పండగ కానీ ఏ కార్యక్రమం కానీ మా ఇంట్లో జరుపుకోవడం జరగదు. సో అలానే ఇప్పటి వరకు మా కమ్యూనిటీని బయట తెలవడం కానీ మా మా యొక్క ఒక్క గుర్తింపు కూడా లేదు. ఈ గవర్నమెంట్కి చాలా రిక్వెస్ట్ పరంగా చెప్పడం ఏంటనేది, కనీసం ఫిబ్రవరి పదిహేనో తారీఖు సేవాలాల్ మహారాజ్ జయంతిని నా పబ్లిక్ హాలిడేగా ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్లో లాస్ట్ టైం మాకు రిజర్వేషన్ వచ్చింది. ఈసారి కూడా మాకు ఒక హాలిడే ఇవ్వమని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. జై గోర్, జై సేవాలాల్.